మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri talk. ఈరోజు టాక్లో భాగంగా మీకు ఒక చిన్న పోయంను పరిచయం చేస్తాను. అంటే యాక్చువల్గా ఏంటంటే poetry అనేది నేను as I said earlier poetry చదవాలంటే poetry చదవడాన్ని ఒక హాబీగా కూడా మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనము ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటూ మోటివేషనల్ స్పీచెస్ అంటూ వెళ్తూ ఉంటాం, వింటూ ఉంటాం. అంటే ఈ మోటివేషనల్ స్పీచెస్ మీద, పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ మీద చాలా క్రేజ్ ఉంటుంది జనాలకి. చాలామందికి వాటి పట్ల ఐడియా కూడా ఉంది. కానీ నేనంటాను, instead of attending motivation classes, personality development, సరే అదొక స్ట్రీమ్ లైన్లో వెళ్తున్నప్పటికి కూడా అసలు నిజమైన అద్భుతమైనటువంటి మోటివేషన్ మనకి poetry ద్వారా వస్తుందండి. అది చాలామందికి తెలియదు. ఎందుకంటే to purify our heart, poetry drives all of us towards purity అండి. poetry అంటే నథింగ్ బట్, ఎందుకంటే అది మన లోపలికి మనం తొంగి చూసుకునేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని poetry ఇస్తుంది. ఇంట్రాస్పెక్షన్ కానీ, మన చుట్టూ ఉన్న వాతావరణంలోంచి మనం థింక్ చేసే రెట్రాస్పెక్షన్ కానీ, ఇట్లా రకరకాల, అంటే అంతర్వీక్షణ అంటారు. మన లోపలికి, మన లోపలికి మనం చూసుకుంటూ అసలు మనం ఏమిటి మనిషిగా, మన చుట్టూ ఉన్న ఈ సమాజం ఏమిటి అని మనల్ని ఆలోచింపజేసేటువంటి, అంటే మనల్ని ఆలోచింపజేసేటువంటి ఒక డ్రైవింగ్ ఫోర్స్ poetryలో ఉంటుంది. ఇది చాలామందికి ఇన్ఫ్యాక్ట్ తెలియదు. అందుకే మీరు ఎక్కడైనా ఒక కవిత చదివారు అంటే, దాన్ని ఆస్వాదించారు అంటే, ఈ even this poetry will give you lot of pleasure. ఒక అద్భుతమైన అనుభూతితో కూడినటువంటిది అనుభూతి కలుగుతుంది చదివిన విషయం పట్ల. ఆ విషయం ఏదైనా కావచ్చు, ఆ వస్తువు వల్ల మనకు సమాజం పట్ల సహానుభూతి కలుగుతుంది. ఒక విషయం ఉందనుకోండి, ఒక సంఘటన ఉందనుకోండి, దాని గురించి ఒక poetry, ఒక కవిత్వం మనకు వినిపించినప్పుడు కానీ, మనం చదివినప్పుడు కానీ, దాని లోపలికి వెళ్ళినప్పుడు కానీ, ఆ షేడ్లోకి మనం వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి మనం ఆలోచిస్తాం. అంటే మనుషులుగా మనల్ని మనం సమీక్ష చేసుకునేటువంటి గొప్ప సౌందర్యం, గొప్ప వెసులుబాటు కవిత్వం మనకిస్తుంది. అది చాలామందికి ఇన్ఫ్యాక్ట్ కొద్ది మందికి మాత్రమే తెలుసు. అందుకే నేను అంటాను, గొప్ప మోటివేషనల్ స్పీచ్, ఎన్నో రకాల మోటివేషనల్ స్పీచెస్ విన్నప్పటికీ, అంటే చాలా రకాల motivational speeches or personality development classes are equal to ఒక అద్భుతమైనటువంటి పోయం అండి. అది అంత పనిచేస్తుంది పోయము. కాబట్టి poetry చదవాలి, దాన్ని హాబీగా చేసుకోవాలి మనం. కథలు చదవడం ద్వారా ఈ సమాజం పట్ల ఒక అవగాహన, వివిధ వ్యక్తుల యొక్క వివిధ రకాల మనస్తత్వాల పట్ల ఒక అవేర్నెస్ ఎట్లయితే క్రియేట్ అవుతుందో, poetry అనేది అంటే షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో మనకు అద్భుతమైనటువంటి ఒక feel good story, feel good moment అంటాం. అట్లాంటి ఒక ఫీల్ గుడ్ మూమెంట్ కూడా మనకు కవిత్వంలో వస్తుంది. అంటే మన చుట్టూ సమాజంలో జరుగుతున్న అనేక అనేక అంశాల పట్ల తొందరగా మనం అలర్ట్ చేసేటువంటి గొప్ప గుణం కవిత్వానికి ఉంది. అందుకే కవిత్వం చదవాలి. నా ఈ ప్రయత్నం కూడా అదే. అప్పుడప్పుడు చిత్తలూరు టాక్లో భాగంగా నేను కవిత్వం గురించి పరిచయం చేయడం వెనుక ఉన్న ఉద్దేశం కూడా ఇదే. కవిత్వం is not only meant for entertainment అండి. దీంట్లో అనేక రకాల, అంటే వస్తువును బట్టి, మనకు విషయ ప్రాధాన్యాన్ని బట్టి, ఒక కవి ఆ కవిత్వాన్ని చెప్పిన తీరును బట్టి కూడా మనకు ఆ కవిత్వం పట్ల మనకు ఒక అద్భుతమైన అనుభూతి కలుగుతుంది. ఒక ఆలోచనకి మనల్ని గురి చేస్తుంది కవిత్వం. అందుకే మనం మనుషులుగా బతకాలి అంటే మనం ఈ సమాజంలో ఒక భాగం, we are the part and parcel of the society అనుకునేటువంటి ఒక ఆలోచన కూడా మనకు కవిత్వాన్ని కలగజేస్తుంది. అదండి. ఒక్కసారి మరి ఈ బిజీ లైఫ్లో మన లోపలికి మనం కూడా తొంగి చూసుకుని మనల్ని మనం సమీక్షించుకునేటువంటి ఒక వాతావరణం మనకు కావాలి అంటే మనం కవిత్వం చదవాలి. సరే, so as I'm the fond of poetry very much, సరే నా దృష్టిపథంలోకి వచ్చినటువంటి కవిత్వం ఎక్కడైనా ఉంటే దాన్ని మీతో షేర్ చేసుకోవడానికి నేను కొంత ఈ డయాస్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ అఫ్కోర్స్ ఇది మీకు కూడా నచ్చుతుందని నా నమ్మకం. మంచి ఎవరికైనా నచ్చుతుంది కదా. సో అట్లా ఇవాళ నేను అలా పుస్తకాలు ఏవో తిరగేస్తున్న క్రమంలో ఎక్కడ ఒక పోయం చదివానండి. ఆ పోయం నన్ను చాలా అద్భుతంగా ఆకట్టుకుంది. అది దేశ దేశాల కవిత్వం అని చెప్పేసి అనిల్ బత్తుల గారు అనుకుంటాను. ఆ పోయిటరీలో చాలా అద్భుతమైన పోయమ్స్ ఉన్నాయి దాంట్లో. సరే, అది వేరే చోట కూడా వేరే రకంగా చదివాను, కానీ మళ్ళీ ఇటీవల తిరిగేస్తున్నప్పుడు ఈ పోయం నా దృష్టికి వచ్చింది. ఈ పోయం ఏంటంటే దేవరాజు మహారాజు గారు దాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసినట్టు సమాచారం ఉంది. నిజానికి ఈ పోయం ఎవరు రాశారంటే తమిళనాడు పోయిట్ జి సౌందరరాజు గారు. తమిళనాడు పోయిట్ జి సౌందరరాజు గారు తమిళంలో రాసుంటారనుకుంటాను బహుశా. దాన్ని తెలుగులోకి మన డాక్టర్ దేవరాజు మహారాజు గారు అనువదించినట్టుగా సమాచారం ఉంది. అసలు ఆ పోయం చదవగానే అట్లా 2 నిమిషాలు, ఆహా ఎంత అద్భుతంగా ఈ కవి మనకి ఈ పోయాన్ని చెప్పారండి. అంటే పోయిటరీలో simplicity can be the driving force అంటే అది చాలా సరళమైనటువంటి పదాల్లో చాలా సరళీకరణ చేయబడినటువంటి పోయం అది. కానీ అద్భుతమైనటువంటి ఆలోచన గాఢత కలిగిన పోయం. సరే, ముందు ఆ పోయం చదివి దాని వివరాల్లోకి కాస్త వెళదాం మనం. పోయం ఇలా ఉంటుంది.
చెట్లు తమలో తాము గొణుక్కున్నాయి, ఈ మనుషులు, I repeat, చెట్లు తమలో తాము గొణుక్కున్నాయి, ఈ మనుషులు మనల్ని నరికి అనేక సిలువల్ని తయారు చేసుకుంటున్నారు, కానీ తమ నుండి ఒక్క క్రీస్తును కూడా తయారు చేయలేకపోతున్నారు. చెట్లు తమలో తాము గొణుక్కున్నాయి. వాహ్, ఇదండి పోయం. ఏముందంటే సాధారణమైనటువంటి వాక్యాలు, కానీ ఎంత అద్భుతమైనటువంటి సోషల్ ఇష్యూను కవి ఎంత అద్భుతంగా దీంట్లో నిర్వహించగలిగాడో చూడండి. అంటే చెట్లకు ఆపాదిస్తూ, అంటే చెట్లను పర్సానిఫై చేస్తూ, చెట్లు తమలో తాము కొనుక్కోవడం అనేది ఇక్కడ పర్సానిఫికేషన్. అంటే మనుషులు కొనుక్కుంటారు తమలో తాము ఏదేదో, కానీ ఇక్కడ చెట్లు తమలో తాము కొనుక్కుంటున్నాయని he has made trees as the speakers. అంటే trees are expressing their views అని చెప్పాడు. అంటే చెట్లకు పోలిక చేస్తూ మనుషుల స్వాభావిక లక్షణాన్ని చాలా అద్భుతంగా చెప్పాడు కవి దీంట్లో. ఏమని కొనుక్కుంటున్నాయట చెట్లు తమలో తాము అంటే, ఈ మనుషులు తమని నరికి, అంటే మనం చెట్లం కదా, ఈ చెట్లను నరికేసి వీళ్ళు దీని నుంచి ఈ చెట్ల కొమ్మళ్ళ నుంచి అనేక రకాల శిలువల్ని తయారు చేస్తున్నారు. మరి సిలువలంటే తెలుసు కదా మనకు, యేసుప్రభువు గారిని మరి సిలువేసిన సంగతి మనందరికీ తెలుసు, క్రాస్ అన్నమాట. అంటే క్రాస్ని తయారు చేస్తున్నారు, సిలువల్ని తయారు చేస్తున్నారు మనల్ని నరికేసి. కానీ మరి మనల్ని మనం చెట్లం కాబట్టి మనల్ని నరికేసి మన నుంచి ఎన్నో రకాల సిలువల్ని తయారు చేసుకుంటున్నారు. సరే, వాళ్ళ ఆచార సాంప్రదాయాల ప్రకారం వాళ్ళకున్నటువంటి భక్తి ప్రపత్తులతోటి మరి క్రాస్ను తయారు చేసుకుని ప్రార్థన చేసుకుంటున్నారు, పూజించుకుంటున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి, okay it's all, that's all అని అనుకుంటూ చెట్లు, మరి మనుషులు మనల్ని నరికి మన నుంచి సిలువల్ని తయారు చేసుకుంటున్నారు. కానీ ఈ కానీ అన్న దగ్గర పోయం మొదలైందండి మళ్ళీ. కానీ తమ నుండి ఒక్క క్రీస్తును తయారు చేసుకోలేకపోతున్నారు అని చెప్పి చెట్లు తమలో తాము గొనుక్కుంటున్నాయి అంటారు మళ్ళీ కవి. అంటే చెట్లు తమలో తాము గొనుక్కున్నాయి అని మొదలుపెట్టి చెట్లు తమలో తాము గొనుక్కున్నాయని మళ్ళీ ఎండ్ చేస్తారు. అంటే ఈ పోయిటరీలో, ఈ కవిత్వంలో, ఈ కవితలో నిర్మాణాత్మకమైనటువంటి సౌందర్యం కూడా ఉంది. కానీ అన్నిటికంటే కూడా ఈ కవిత్వంలో నిర్మాణ పద్ధతులు ఆకర్షణీయంగా ఉన్నాయి. అట్లాగే ఈ కవిత్వంలో నిర్వహించినటువంటి వస్తువు చాలా అద్భుతమైంది. ఎంత గొప్పగా చెప్పాడు కవి చూడండి. అంటే అంటే భౌతికమైనటువంటి అంశాలను ఎన్నో మనుషులు తయారు చేసుకుంటున్నారు కానీ, చెట్ల యొక్క కలప నుండి మరి సిలువల్ని తయారు చేసుకుంటున్నారు కానీ, మరి తమ నుండి అంటే మనుషుల నుంచి ఒక్క క్రీస్తును తయారు చేయలేకపోతున్నారు అని. మరి క్రీస్తు కాన్సెప్ట్ మనందరికీ తెలిసిందే కదా. డౌన్ ట్రాడన్ పీపుల్ని ముందుకు నడిపించి మనుషులందరూ ఒకరినొకరు ప్రేమించుకోవాలి. లవ్ your neighbour అంటారు జీసస్ క్రైస్ట్. అంటే మనుషులు నీ పొరుగువాడిని ప్రేమించు అన్నారు ఆయన. సరే, ఏదేమైనా ఎవరు ఏ రకంగా ఎట్లా చెప్పినా దాంట్లో మంచిని మనం స్వీకరించాలి కదా. అంటే ఇక్కడ కవి యొక్క భావన ఏమిటంటే, అంటే వస్తువు ఎక్కడి నుంచి తీసుకున్నప్పటికి కూడా, కవిత్వంలో ఉన్న వస్తువు ఏదైనప్పటికి కూడా, వస్తువు ద్వారా మనకు చెప్పినటువంటి అంశం ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఫిలసాఫికల్ టోన్ ఏమిటి, తత్వం ఏమిటి, మెసేజ్ ఏమిటి అనేది మనం గమనంలో పెట్టుకోవాలి. అంటే చెట్లను నరికి వాటి నుంచి ఆ కలప నుంచి ఎన్నో సిలువల్ని తయారు చేస్తున్నారు కానీ మరి మనుషులు తమ నుండి ఒక్క క్రీస్తును తయారు చేసుకోలేకపోతున్నారు. అంటే మరి మానవులు అంటే తమ యొక్క నేచర్ కోసం మానవ సమూహం అనేక విద్వేషాలతోటి, పగలతోటి, ప్రతీకారాలతోటి, అనేక విభేదాలతోటి, ఎన్నో మానసిక రుగ్మతలతోటి, సాంఘికపరమైనటువంటి చాలా దురాచారాలతోటి, దుర్నీతితోటి నిండిపోయినటువంటి ఈ సమాజాన్ని ప్రక్షాళన చేసేటువంటి ఒక స్కాలర్ను, ఒక తత్వవేత్తను, ఒక గొప్ప తత్వవేత్తను, గొప్ప ఫిలాసఫర్ను, గొప్ప ప్రేమికుణ్ణి, మానవ జాతిని ప్రేమించేటువంటి ఒక గొప్ప ప్రేమ గుణం కలిగినటువంటి మహనీయుణ్ణి వీళ్ళు తయారు చేసుకోలేకపోతున్నారు అని కవి యొక్క భావన. అంటే ఈ సమాజంలో ఈ సమాజాన్ని నడిపించే గొప్ప నాయకులను మనుషులే తమలో నుంచి తాము తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ సమాజానికి ఒక అద్భుతమైనటువంటి నిర్మాత, నాయకుడు, ఫిలాసఫరు, తత్వవేత్త, మానవ సమూహాన్ని మరి అభివృద్ధి వైపు నడిపించగలిగేటువంటి మానవులందరూ తమను తాము ఐక్యమైపోయి ఒకరినొకరు విభేదాలన్నీ మరిచిపోయి మానవ జాతి అంతా కూడా మరి ప్రేమమయంగా మారిపోవటానికి కావలసిన థాట్ ప్రాసెస్ ఉన్నటువంటి ఒక గొప్ప మేధావిని తయారు చేసుకోలేకపోతుంది ఏమిటి మరి ఈ సమాజం? అంటే ఈ సమాజానికి అది కదా అవసరం. మనుషులు సంస్కరించబడాలి. మనుషులందరినీ సంస్కారంతో ముందుకు నడిపించేటువంటి గొప్ప నాయకుల్ని తమలోంచి తామే తయారు చేసుకోవాలి అనేటువంటి ఒక ఇండైరెక్ట్గా, పరోక్షంగా మనకు అట్లాంటి ఆలోచనలు రేకెత్తించే దిశగా ఈ కవిత్వం సాగుతుందండి. అందుకే ఇది చాలా గొప్ప కవితగా, అంటే చాలామంది చాలా చోట్ల చాలా రకాలుగా చదువుకున్నటువంటి పోయం ఇది. ఈ పోయం ఇవాళ నా దృష్టికి వచ్చి అట్లా కవి చెట్లు తమలో తాము గొనుక్కుంటున్నాయి అని చెబుతూ అంత గొప్ప సామాజిక సందేశాన్ని మనకి కవితలో అందించారు. అంటే చూడండి, చెట్లు అనుకుంటూనే చెట్ల మీద ఆపాదించి కవి ఇంత గొప్పగా చెప్పాడనమాట. అంటే తమను నరికి ఎన్నో రకాల సిలువల్ని తయారు చేసుకుంటున్నారు, కానీ మనుషులు మరి తమ నుండి ఒక క్రీస్తును తయారు చేసుకోలేకపోతున్నారు అని. అంటే ఈ సమాజములో మనుషుల్ని ముందుకు నడిపించడానికి మరి ఒక గొప్ప నాయకత్వం కావాలి కదా. మానవులందరినీ ఏకం చేసి ప్రేమమయంగా మనుషులందరూ కలిసిమెలిసి జీవించడానికి ఒక గొప్ప తత్వవేత్త లాంటి, ఒక మేధావి లాంటి ఒక నాయకుడు కావాలి కదా అని కవి యొక్క భావన. మరి చూడండి, వస్తువును ఎట్లా నిర్వహించినప్పటికి కూడా, వస్తువు ద్వారా మనకిచ్చినటువంటి వస్తువు నేపథ్యం ఏదైనప్పటికి కూడా, దాంట్లో వాడిన భాష ఏదైనప్పటికి కూడా, దాంట్లో ప్రతిష్ఠించిన వాతావరణం ఏదైనప్పటికి కూడా, మరి అల్టిమేట్గా మనుషుల్ని ఏకం చేసేది, మానవుల్ని మనీషులుగా తయారు చేసేది, మానవత్వంతో మనుషులంతా కలిసి ఉండాలి అని గొప్ప పాఠం చెప్పేటువంటి కవిత్వం, మరి మానవవాదం, మానవతను నిర్దేశించేటువంటి ఒక గొప్ప ఫిలసాఫికల్ టోన్ ఉన్నటువంటి సబ్జెక్టును ప్రతిబింబించడం అనేదే కదా కవిత్వానికి అల్టిమేట్గా కావాల్సింది. కాబట్టి కవిత నాకు బాగా నచ్చిందండి. దానివల్ల నేను మీకు ఈ కవిత్వాన్ని పరిచయం చేశాను. మరి మీ అందరికీ నచ్చిందనుకుంటాను. But don't forget to subscribe my channel అండి, because I want your support. మరి చిత్తలూరి టాక్ ద్వారా అనేక అంశాల మీద మరి నా అభిప్రాయాలను మీతో పంచుకునే పని చేస్తున్నాను. మరి I want your support. Love you all. Me Chittaluri.